Hi friends, welcome to my channel Sunita Dharur. Sunita Dharur YouTube channel చూసే ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు వచ్చేసినాం మరి మిమ్మల్ని కూడా పిలుచుకొని వచ్చిన ఒక బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరర్ దగ్గరికి, శారీ మ్యానుఫ్యాక్చరర్, అది కూడా మీకు సుపరిచయమైనది Nimavari silk mills, one of the biggest manufacturer. డోలా పట్టు, సారీ, డోలా ముగ్ధ అండ్ ఫ్యాన్సీ శారీస్ కి పెట్టిన పేరు మనకు nimavari silk mills. Branded saris చాలా చాలా ఇక్కడ లాంచ్ అయిన తర్వాతనే మన సైడ్ ఇవి డూప్లికేట్ల మన సైడ్ అమ్ముతారు. ఫస్ట్ లాంచ్ దసరా పండగ లాంచ్ చేసేస్తున్నారు. ఇప్పటి నుంచి దసరా వచ్చే ప్రతి వీడియో దసరా పండగ గురించి వస్తాయి, గుర్తుపెట్టుకోండి, మిస్ చేసుకోవద్దండి. ఇది వచ్చేసి nimavari silk mills ఎలా ఉంది, ఎక్కడుంది, మేడం అని అంటే మాత్రం లెజెండ్ మార్కెట్ లో ఫస్ట్ మనకు సెకండ్ ఫ్లోర్ లో nimavari silk mills ఉంది. ఆల్రెడీ 2 బ్రాంచెస్ మనం ఇంతకు మునుపు వీడియో తీసినాం. ఇప్పుడు ఈ థర్డ్ బ్రాంచ్, ఇది థర్డ్ బ్రాంచ్ లో కూడా మనం చాలా సార్లు వీడియోలు చూసినాం. ఇక్కడ తెలుగు స్టాఫ్ ఉన్నారు. మీరు వీడియో పైన ఉన్న నెంబర్ కి కాల్ చేసినా వీడియో కాల్ లో కొనుక్కోవచ్చు. లేదు మేడం మాకు ఇక్కడికి వస్తున్నాం, దానికి సంబంధించిన అడ్రస్ డైరెక్ట్ పోగలుగుతాం అంటే హ్యాపీగా వీళ్ళే పికప్ అండ్ డ్రాప్ అని కూడా ఉంది. మీరు మిస్ కావద్దండి, ఒక్కసారి చూడండి. దసరా పండగకి ఇప్పటి నుంచే తీసి పెట్టేసుకోండి. చాలా క్వాలిటీ బాగున్నాయి, డిజైన్స్ కూడా చాలా హైలైట్ లో ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సూరత్ నుంచి బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్ మీ చెంతకు తీసుకొని వస్తూనే ఉంటా. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూసేద్దాం పదండి, లేట్ ఎందుకు. నమస్తే సుజాత గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క, చాలా బాగున్నాం అక్క.
మీరైతే 195 రూపీస్ 300 రూపీస్ తీసుకొచ్చి 190 పెట్టి అమ్మి నిజంగా మన వాళ్ళైతే ఫుల్ ఖుషి అయిపోయినారు.
ఖుషి అండి. మళ్ళీ ఇప్పటికీ బట్ అడుగుతున్నారు, బట్ నా అన్ని స్టాక్ అవుట్ అయిపోయి ఉండే అవి. బట్ అప్పుడున్న వాళ్ళకి ఇచ్చేసాను, బట్ ఇప్పుడున్న వాళ్ళకి ఇవ్వలేకపోతున్నందుకు నాకు కొంచెం లోపల బాధేస్తుంది. ఆ వీడియో మీరు లేట్ గా చూడడం వల్ల అందుకని మీకు స్టాక్ అవుట్ అయిపోయిందండి. బట్ నెక్స్ట్ టైం ఆఫర్లు వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు అనుకోండి, ఖచ్చితంగా ఎలా వచ్చిందో అలా మీరు ఆర్డర్ పెట్టేసుకుంటే అలా వచ్చేస్తాయి మీకు.
కానీ ఈ వీక్ లో కొత్త కలెక్షన్ తీసుకొని వచ్చేసిండ్రు. దసరా మీరు గుర్తు పెట్టుకోవాల్సిందే, నేను మళ్ళీ చెప్పేస్తున్నా. దసరా కలెక్షన్ లో ఇప్పుడు వచ్చే రిలీజ్ అయిపోతాయి సూరత్ లో.
ఎస్
అదే nimavari silk mills నుంచి మనకు దసరా కలెక్షన్ అనేది రిలీజ్ చేసేసిండ్రు. ఇక్కడ నుంచి వచ్చే ప్రతి శారీస్ మీకు మన సైడ్ రానిక 2 మంత్స్ పడుతుంది, దసరా టైం కల్లా వస్తాయి. బట్ ఇప్పుడు కొనుక్కొని పెట్టుకున్నా అంటే తక్కువ బడ్జెట్ లో ఇవి వచ్చేస్తాయి మీ చెంతకి. ఇవల్ల మన సైడ్ బాక్సులలో పెట్టి ఇవే శారీస్ బాక్సులలో పెట్టి మినిమం 900, 1000 రూపీ, 950 రూపీస్ అమ్మే చీరలు. ఇప్పుడు మాత్రం రేట్ చెప్పం, ఇది ఫ్యాక్టరీ అవుట్లెట్ కాబట్టి మీరు ఏదన్నా కావాలన్నా వీడియో పైన ఉన్న నెంబర్ కి కాల్ అన్నా చేయండి. వాట్సాప్ లో హాయ్ పెట్టిన స్క్రీన్ షాట్ కొట్టి పెట్టిన మీ చెంతకి అన్ని డీటెయిల్స్ అనేది తెలిసిపోతది.
ఎస్
Sunita Dharur YouTube channel చూసే ప్రతి ఒక్కరు హోల్సేలర్స్, మీ అందరికి తెలుసు, బిజినెస్ చేసేటోళ్ళే. ఇంకా చూసేద్దాం, లేట్ చేయకుండా కొత్త కలెక్షన్ చూసేద్దాం పదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ లాంచింగ్.
చూడండి, సిల్వర్ లైన్స్ తో వస్తుంది. ఫ్యాన్సీ పార్టీ వేర్ అన్నమాట. ఈ శారీ వచ్చేసి మీకు మధ్యలో కనిపిస్తున్న అన్ని బూటీస్ అండ్ షిబోరి ప్రింట్ టైప్ వస్తుంది అనమాట.
ఓకే
జిగ్జాగ్ టైప్ అనమాట ప్రింట్.
ఓకే
మీకు ప్రతిదీ కూడా ఈ లెంత్ కరెక్ట్ గా ఉంటుంది. మీకు ఈ లెంత్ కూడా పర్ఫెక్ట్ లెంత్ వస్తుందండి. మళ్ళీ ఇంకోటి ఈ శారీ స్పెషల్ ఏంటంటే దీనికి వెరైటీగా లట్కన్స్ కూడా ఇచ్చారు.
బాబా బాబా
ఇది వచ్చేసి మీకు పళ్ళు అండ్ మీకు ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట.
బ్లౌజ్ వచ్చేసి కూడా మళ్ళీ చూడొచ్చు.
చూడండి, బ్లౌజ్ కూడా మీకు 1 మీటర్ వస్తుంది చూడండి. మీకు ఎస్ లేస్ కూడా వచ్చేస్తుంది అనమాట.
హ్యాండ్స్ కూడా మనకు ఇది మళ్ళీ చూడండి.
మీకు ఏ విధంగా పాసిబుల్ అంటే ఆ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు.
శారీ లెంత్ వచ్చేసి ఎంత ఉంటుంది?
630 cut 100%.
Okay, 630 cut 100.
ఏ శారీ ఏ చీర అయినా సరే అండి 630 కట్ 100.
Next item, ఇదైతే చాలా మందికి తెలియని ఈ క్లాత్, చాలా లైట్ వెయిట్ ఉంటది.
ఎస్
మళ్ళీ చెప్తున్నా ఫ్యాన్సీ క్లాత్. ఇది బాక్సులలో పెట్టి 2500 అమ్మిన వాళ్ళు కూడా ఉన్నారు.
అవునక్క, ఫ్యాబ్రిక్
మళ్ళీ చెప్తున్నా, ఇది బాక్సులలో పెట్టి హెవీ షోరూమ్స్ లో 2500 అమ్మినట్టు. బట్ ఈడ 2500 కాదు సుమారు తయారీ కాడ అంతోటి ఉండదు, మీ అందరికి తెలుసు.
<laughs> లేదు, చాలా తక్కువ రేట్లోనే ఉంటాయి. ఇందులో కూడా మీకు ప్రతి ఒక్క ఐటమ్ లో మన దగ్గర 2-3 ఐటమ్స్ ఉంటాయి అనమాట. క్వాలిటీ వైజ్ ఉంటుంది, ప్రైస్ వైజ్ ఉంటుంది.
ఓకే,
సో మీరేం టెన్షన్ పడదు, అంత హెవీ ప్రైస్ లు మాకు పల్లెటూర్లలో సేల్ అవ్వండి అని. పల్లెటూరులో సేల్ అవ్వే ప్రైస్ లు అదే మోడల్లో పల్లెటూరులో సేల్ అవ్వే ప్రైజెస్ లో ఉన్నాయి. హెవీ సిటీలలో సేలింగ్ చేసుకోవడానికి ప్రైజెస్ లో కూడా మీకు అవైలబుల్ గా ఉన్నాయి అనమాట.
ఇవి ఉన్నాయి మనం చూడండి.
ఇది వచ్చేసి షిబోరి ప్రింట్ వచ్చేసింది, మహేశ్వరి సిల్క్ అంటారు.
ఓకే, మహేశ్వరి సిల్క్ అంట.
సో దీంట్లో చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. మీరు చాలా మంది మనకు అదే ప్రైస్ లో వస్తుంది, మాకు ఇక్కడ అదే అని కొన్ని మాటలు వస్తున్నాయి.
కానీ
బట్ అలా కాదు, మనకి ఈ బార్డర్ వచ్చేసే వీవింగ్ ఉంటుంది సార్. దీంట్లో వాడే ఒక వీవింగ్ జరి వీవింగ్ అది కాస్ట్లీ పై డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఒక శారీ ఎస్ ఎస్ అక్క.
ఇది బ్లాక్ కాదు అనమాట. ఈ జెరీ అనేది బ్లాక్ కాదు, చాలా మందికి తెలియదు.
ఇది వచ్చేసి పళ్ళక్క, మళ్ళీ ఇంకోటి వచ్చేసి బ్లౌజ్ చూడండి.
ఓకే, బ్లౌజ్ కూడా చూసే
బ్లౌజ్ కూడా మీకు చిన్న చిన్న బూటీస్ తోటి చిన్న చిన్న ఫ్లవర్స్ లాగే ప్రింటెడ్ ఇచ్చారు అనమాట.
నాకైతే క్లాత్ అయితే చాలా చాలా హెవీ క్లాత్.
పళ్ళు కూడా చాలా చాలా సాఫ్ట్ ఉంటుంది అక్క, లైట్ వెయిట్ కూడా.
అవును, చాలా లైట్ వెయిట్ కూడా ఉంది అసలు నిజంగా.
ఎస్ ఇది వచ్చేసి మైసూర్ క్రేప్ అక్క.
అంటే నెక్స్ట్ ఇంకోటి చూసిద్దాం. మైసూర్ క్రేప్ సిల్క్ అసలుకే.
ఎస్ మైసూర్ క్రేప్ లో కూడా చాలా మనకి
కానీ ఇప్పుడు బార్డర్ చాలా మీకు తెలుసు, నేను చెప్తున్నా చూడండి, ఈ చిన్న బార్డర్స్ బాగా ఫామ్ లోకి వచ్చినాయి.
ఇప్పుడు ట్రెండింగ్ లో అవుతుంది.
ఇప్పుడు దసరా పండుగకి ఇవే చిన్న బార్డర్ల శారీసే వస్తాయి, గుర్తుపెట్టుకోండి.
అవును,
ఈ క్లాతే రిలీజ్ అయ్యేటివి చూడండి డిజైన్స్.
ఇది చూడండి, ఇవన్నీ మైసూర్ క్రేప్ అక్క. మైసూర్ క్రేప్ లో కూడా మనకు లో ప్రైస్ నుంచి హై ప్రైస్ వరకు ఉన్నాయండి.
బాబా బాబా.
ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీస్ తో ఒక్కొక్క డిజైన్స్ తో ఉంటాయి అనమాట. మీకు ఏ విధంగా పాసిబుల్ కావాలంటే ఆ విధంగా మీరు ప్రైజెస్ లో తీసుకోవచ్చు. బట్ సింగిల్ సింగిల్ పీస్ మాత్రం దయచేసి కాల్ చేయకండి, ఎందుకంటే బిజినెస్ చేసే వాళ్ళకు కూడా టైం అనేది వాళ్ళకి వేస్ట్ అయిపోతుంది అనమాట.
అవునవును,
సో ఎవరు ఏది తీసుకున్నా మినిమం ఆర్డర్ ఉంటుంది. ఆ మినిమం ఆర్డర్ అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుంది.
ఖచ్చితంగా చేసుకోవాలి.
ఇది చూడండి,
చూడండి, ఇవల్ల మళ్ళీ మనకు చాలా చాలా సాఫ్ట్ అండ్ సిల్క్.
సిల్క్ సాఫ్ట్ అని ఉంటుంది చాలా.
నేను ప్రతి ఒక్క దానికి ఇక్కడ బాక్సులు ఉండవు సూరత్ లో, గుర్తు పెట్టుకోవాల్సింది మీరు.
ఎస్
బాక్సెస్ ఉండవు, మనమే దీంట్లో ప్లెజ్ చేసుకోవాలా బాక్సెస్ కావాలి అనుకుంటే. చూడండి దీని బ్లౌజ్, వావ్, బ్లౌజ్ మాత్రం చాలా బాగుంది అసలు, లైన్స్ వచ్చి.
ఎస్ ఇది వచ్చేసి ఎస్ అక్క, బార్డర్ ఏదైతే వస్తుందో బ్లౌజ్ అందులో వస్తుంది, కాంట్రాస్ట్ లో వస్తుంది.
అవునవును, చాలా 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 బాగుంది. నెక్స్ట్ వారే వా, మీరు కోరుకునే చీర తక్కువ బడ్జెట్ లో ఉండే చీర, కట్ బార్డర్ తో వచ్చేసింది.
ఇది వచ్చేసి ఎస్ కట్ బార్డర్ అండ్ క్రేప్ అక్క, crepe silk.
ఇదైతే crepe And hand paint.
Yes
చూడండి, చాలా ఇప్పుడు లైక్ చేస్తున్నారు హ్యాండ్ paints సంబంధించి.
yes hand paint కొంచెం. ఎస్ అక్క, ఇప్పుడు హ్యాండ్ ప్రింట్ లో అనమాట మరి ఇది వచ్చేసింది అనమాట.
ఓకే, హ్యాండ్ ఓకే.
ఫ్యాబ్రిక్ కూడా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసేసుకోవచ్చు. అంటే ఇది హ్యాండ్ ప్రింట్ అంటున్నారు, వాష్ చేస్తే పోతుందా ఏమో అనే డౌట్ కూడా మీకు వస్తుంటుంది కదా.
నా మనసులో ఉండేది అదే.
<laughs> సో మీరు వాషబుల్ హ్యాండ్ మేకింగ్ చేసుకోవచ్చు, లేదంటే వాషింగ్ మిషన్ లో వేసేసుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు.
ఓకే,
మీ సారీ ఎన్నిసార్లు విన్నా కూడా 1 ఇయర్ తర్వాత కూడా ఇలాగే ఉంటుంది. అలా డిఫరెంట్ అంటే అంత ఫ్యాబ్రిక్ అనేది అంత క్వాలిటీ వైజ్ అనమాట.
ఈ క్లాత్ పేరు ఏంటి అసలు?
ఫ్యాబ్రిక్ ఇది వచ్చేసి మైసూర్ క్రేప్ టైప్ వస్తుంది అక్క.
ఓకే, మైసూర్ ఓకే ఓకే.
కాకపోతే హెవీ క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీ అనేది కొంచెం మందంగా ఉంటుంది, బట్ట మందం ఉంటుంది కానీ వెయిట్ తక్కువగానే ఉంటుంది. మీకు ఇట్లా లైట్ వెయిట్ ఉంటుంది.
చూడండి, మనకు లైట్ వెయిట్ ఉంది.
మీరు అనుకోవచ్చు అమ్మ మందం అంటున్నారు కదా మళ్ళీ వెయిట్ ఎక్కువగా ఉంటుందో ఏమో అనేసి, బట్ వెయిట్ చాలా తక్కువగా ఉంటుందండి.
ఓకే, చాలా లైట్ వెయిట్ ఉంది.
చూడండి మనకి డిజిటల్
చూడండి, మనకి హ్యాండ్ ప్రింట్ లోనే మనకు కొత్తగా మనకు వచ్చేసింది, చాలా బాగుంది. ఇది కూడా శారీ కూడా మనకు మధ్యలో ప్లేన్ వచ్చి ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చి చాలా చాలా.
బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది అక్క. ఇది బాక్స్ ఐటమ్ వస్తుంది అక్క అందులో మీకు.
నెక్స్ట్ వచ్చేసి కొత్తగా ఇంకోటి కూడా వచ్చేసింది మనకు లెమన్ షిఫాన్.
చూడండి లెమన్ షిఫాన్ అంటారు దీన్ని, షిఫాన్.
చూడండి, లెమన్ షిఫాన్ లో మనకు బార్డర్ చూడాలి దీన్ని.
చూడండి బార్డర్ చాలా బాగుంటుంది.
బాబా
ఇందులో వెరైటీ ఏంటంటే silver and gold colour zari weaving వస్తుంది మొత్తం.
బార్డర్ చూపించండి.
ఇది థ్రెడ్ వీవింగ్ కూడా వస్తుంది కొన్ని చోట్ల, బట్ థ్రెడ్ వీవింగ్ కాదండి, జరీ వీవింగ్ వస్తుంది. శారీ టోటల్ బార్డర్ చూడండి ఎంత ఫినిషింగ్ ఇచ్చారో చూడండి. మీకు ఒక్కొక్క ఫ్లవర్ వైజ్ కానీ మరి అంటే ఇదే కాదు, చిన్న చిన్న లైనింగ్స్ లో కూడా వేరు వేరు డిజైన్స్ వచ్చాయి. ఆ వేరు వేరు డిజైన్స్ కూడా ఎంత స్పష్టంగా అంటే ఎంత నీట్ గా ఉందో వర్క్ కూడా చూడండి, ఎంత క్లీన్ గా నీట్ గా.
చూడండి, మీకు ఇది ఇంకా నేను చెప్తున్నా కదా, ఒక 15-20 రూపాయలు పెట్టి బాక్స్ లో పెట్టుకుంటే ఒక రేట్ అమ్మొచ్చు, ప్లాస్టిక్ బాక్స్ లో పెట్టుకుంటే ఒక రేట్ అమ్మొచ్చు, బొమ్మల బాక్సులలో ఇంకా క్వాలిటీ ఉన్న దాంట్లో పెట్టుకుంటే ఇంకొక రేట్ అమ్మొచ్చు.
అవునండి, ఒక రేట్ అమ్ముకోవచ్చు, ఇంకో రేట్ అమ్ముకోవచ్చు.
మీ చాయిస్ అది.
ఇది వచ్చేసి పల్లక మీకు.
ఓకే, చూడండి, ఇక్కడికి వస్తారు హోల్సేలర్స్ చాలా మంది, బాక్సుల్ని శారీస్ ని రెండింటిని సెలెక్షన్ చేసుకుని తయారు చేపించుకొని వెళ్ళిపోతారు.
ఇది వచ్చేసి
చూడండి ఎలా ఉందో, బాబా బాబా బాబా, చాలా చాలా యూనిక్, చాలా బాగుంది.
ఎస్, ఇది వచ్చేసి బ్లౌజ్.
ఇవి దసరా పండక్కి మళ్ళీ చెప్తున్నా మీకు. బ్లౌజ్ చూసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్లౌజ్ వచ్చేసి వర్క్ వచ్చేసింది, బాగుంది.
ఎస్ ఎస్ అక్క, total hand work, machine work వస్తుంది అండ్ కట్ వర్క్ ఉంటుంది, హ్యాండ్స్ వర్క్ వస్తుంది అక్క.
ఓకే ఓకే
ఇది మీకు ప్లేన్ వస్తుంది. ఎందుకు ప్లేన్ ఇచ్చారండి మొత్తం ఇవ్వచ్చు అంటే చాలా హెవీ అయిపోతుంది అక్క. ఎందుకంటే శారీ విస్కోస్ కదా, విస్కోస్ పైన జార్జెట్ విస్కోస్ ఉంటుంది.
ఓకే,
సో ఇదంతా చెమ్కి టైప్ వస్తుంది అండి. ఇదంతా వీవింగ్, not foil.
ఇది విస్కోస్ కదా?
ఒకవేళ ఎస్ విస్కోస్ అక్క.
ఓకే
దీనికి గోటా పట్టి కూడా చిన్నగా ఇచ్చారు. ఈ విస్కోస్ లో కూడా ఇప్పుడు ఇది చాలా ట్రెండింగ్ లో ఉంటుంది అనమాట ఈ మోడల్.
ఓకే,
మీకు అనుకోవచ్చు ఇది అంత ప్రింటెడ్ ఏమని కాదు, చూడండి వీవింగ్ మీకు చూపిస్తున్నాను.
జెరీ వివింగ్.
ఈ వీవింగ్ ఇది కొంతమంది కట్టుకుంటే రాకపోతుంది కదా అంటారు, బట్ అలా కూడా ఏం ఉండదు, కుచ్చుకోపోదు అనమాట. ఇది సాఫ్ట్ గా ఉంటుంది, సో మెత్తగా ఉంటుంది చూడండి ఇలా అన్న కూడా మనకి రాపుకోవదు అనమాట.
ఓకే, ఆహా, సాఫ్ట్ ఉంది. మనకు పట్టీలకు దానిలకి ఇట్లా ఉంటది కాబట్టి ఇబ్బంది పడుతున్నాను, కానీ అలా ఏం లేదు, సాఫ్ట్ ఉంది.
ఎస్ చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్.
ఇది బ్లౌజ్, ఏ బ్లౌజ్ ఇది, బ్లౌజ్ ఇది కట్టు చెంగు.
సారీ ఇది బ్లౌజ్. <laughs> ఎస్, లోపల చెంగు అనమాట అది.
కరెక్ట్.
ఇది చూడండి, ఇది వచ్చేసి మొత్తం శారీ ఇలా వస్తుంది.
ఓకే.
2 కలర్స్ అనమాట ఇందులో.
ఆహా,
ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇలా ఉంటుంది.
కలర్ కాంబినేషన్ బాగుంది. బట్ ఇవి ఎన్ని సెట్లు ఉన్నాయి మినిమం?
రెండు కాంబినేషన్ 8 కలర్స్ వస్తాయి అక్క మాక్సిమం.
ఇప్పుడు శారీస్ చూపిస్తున్నారు కదా, మినిమం
ప్రతి దానికి 8 కలర్స్, 6 కలర్స్, 9 కలర్స్ అలా వస్తాయి అన్నమాట.
అట్లా ఉంది. ఓకే, ఇప్పుడు శారీస్ ఇవల్ల చూపిస్తున్నారు కదా సుచిత గారు, మనకు మినిమం మనం తీసుకోవాలి అంటే మినిమం బడ్జెట్ ఎంత?
15,000 పెట్టుకోవాలక్క మాక్సిమం.
ఓకే, 15.
15,000 కూడా, ఎందుకంటే మేము 5,000 6,000 అంటే 5,000 6,000కి ఎలా ఉంటుంది అంటే కొరియర్ చేయాల్సి ఉంటుంది అక్క.
ఓకే.
డిటిడిసి ఇలాంటి కొరియర్ చేస్తే ఎలా అవుతుందంటే పర్ కేజీ ఎక్కువగా పడుతుంది మీకు వెయిట్.
ఓకే.
సో మనం ట్రాన్స్పోర్ట్ కి వేయాలి అనుకుంటే మినిమం 15,000 పైన పెట్టుకుంటేనే మీకు ట్రాన్స్పోర్ట్ కావడానికి వీలు పడుతుంది అన్నమాట. సో అందుకనే మీకు సిఓడి కూడా అవైలబుల్ గా ఉంటుంది.
ఓకే.
ఇందులో 30% అడ్వాన్స్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. మిగతా 70% అనేది మీ ఊరి ట్రాన్స్పోర్ట్ కి వచ్చిన తర్వాత పే చేయాలండి. డోర్ డెలివర్ అవ్వదు, నేను మళ్ళీ చెప్తున్నాను.
ఓకే.
డోర్ డెలివర్ అంటే కొరియర్ అయితేనే అవుతుంది, దానికి మీకు ఎక్కువ ప్రైజెస్ అనేది పడుతుంది అనమాట.
ఓకే, మీరు నెక్స్ట్ ఇంకోటి కూడా చూడండి, మనకు చాలా బ్యూటిఫుల్ హ్యాండ్ మేడ్. ఇదైతే మనకు హ్యాండ్ మేడ్, అదే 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 హ్యాండ్ మేడ్ పెట్టేసిండ్రు.
ఎస్ ఇది పోదక్క, వాషబుల్ చేసుకున్నా కూడా చాలా వరకు పోదనమాట ఐటమ్.
మనకు చాలా చాలా యూనిక్ ఉంది. ఇది కూడా మనకు జెరీ పాయింట్. ఇదైతే మనకు బార్డర్ వచ్చేసి జెరీ వచ్చింది, మనకు సెంటర్ వచ్చేసి హ్యాండ్ మేడ్ ప్రింట్ అనేది వచ్చేసింది.
ఎస్ అవునక్క,
మొత్తం ప్రింట్ వేయించిండ్రు, బాగుంది ఇది. వా, బ్లౌజ్ బాగుంది అసలు.
ఇదేసి బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అక్క.
బ్లౌజ్ కూడా చాలా చాలా యూనిక్. మళ్ళీ చెప్తున్నా నేను, ఇవాళ దసరా పండగకి రిలీజ్ చేసినవి మీకు ఇవల్ల వచ్చి చాలా మంది హోల్సేలర్స్ బాక్స్ సెలెక్షన్ చేసుకుని దాంట్లో పెట్టించుకొని వాళ్ళు వివిధ బాక్సులలో పెట్టుకుంటారు. కొంతమంది 20 రూపాయల దాంట్లో, కొంతమంది 50 రూపాయల దాంట్లో, కొంతమంది వాళ్ళ అది కాస్ట్ పెరుగుతాయి.
అవును, అది వాళ్ళ బాక్స్ రేట్ ని బట్టి అది యాడ్ చేసుకొని మీకు ప్రైస్ అనేది పెరుగుతూ ఉంటుంది అనమాట.
దీనికి ఇంకా పిక్చర్స్ రెడీ చేయించుకుంటారు, అంత మోడలింగ్ చేపించి దీనిలోకి వచ్చి ఫోటో చేపించుకుంటారు.
ఎస్
అలా రేట్లు అనేటివి దీనికి పెరిగిపోతాయి.
దీనికి పెరుగుతూ ఉంటాయండి.
ఇప్పుడు మనకు nimavari silk mills లో రిలీజ్ చేసినారు, వెంటనే మీ చెంతకు వస్తున్నాయి.
ఎస్ అక్క,
దీనికి ఫోటో రాదు, మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే మీకు పైసలు ఎక్కువ అయిపోతాయి కాబట్టి.
ఎస్ ఖచ్చితంగా అక్క.
బాక్స్ కావాలంటే బాక్స్ తీసుకోవచ్చు.
ఇది వచ్చేసి క్రేప్ సిల్క్ అక్క.
Okay, crepe silk.
Yes, fabric వచ్చేసి చాలా బాగుంటుంది.
Okay
టోటల్ వీవింగ్ వస్తుంది, కలంకారీ ప్రింట్ లో ఉంది. ఇందులో కూడా వెరైటీస్ చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి అక్క.
చూడండి, దీన్ని పళ్ళు చూయిద్దాం మనం.
ప్రైస్ వేస్ కూడా ఉన్నాయి.
ఆ పళ్ళు బాగుంది చూడండి, పళ్ళు చాలా హైలైట్ గా ఉంది.
ఓకే చూడండి పళ్ళు.
కలంకారీ ప్యాటర్న్ తోనే మనకు చాలా బాగుంది.
ఎస్, మీకు బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్.
నెక్స్ట్ ఓకే, బ్లౌజ్ వచ్చేసి కూడా మనకు బ్లూ కలర్ లో ఇచ్చేసిన. ఏనుగులో ఎలిఫెంట్ వచ్చేసింది మన ఎలిఫెంట్ కి.
ఎస్, ఇప్పుడు గ్యాప్ బోర్డర్ లో వీవింగ్ ఇలా వస్తుంది అక్క.
చూడండి ఎలా ఉందో చూడండి.
చాలా లుకింగ్ అండి. ఇందులో అన్ని బ్రైట్ కలర్స్ ఉంటాయి, డార్క్ రావన్నమాట. ఎలిఫెంట్స్ తో ఉంటాయి, కలంకారీ ప్రింట్ వస్తుంది, పిచ్వాయి ప్రింట్ వస్తుంది. సో మన దగ్గర ఇండియాలో మన జాతీయ పక్షులు జాతీయ ఉంటాయి కదా, సో అలా అన్నమాట.
ఓకే
చూడండి మనకి ఇక్కడ నెమలి ఉంటుంది, ఎలిఫెంట్ ఇచ్చారు బార్డర్ కి.
ఓకే,
బస్ ఇందులో పిచ్వాయి ప్రింట్ వచ్చేసింది, ఎలిఫెంట్స్ కూడా వచ్చేసారు అనమాట.
ఇప్పుడు వరకు మనము ఎలాంటి చీరలు చూసినాము అంటే మన లాంచ్ చేసిండ్రు మీరు అంటే బార్డర్ ఉండి ఇది ఊకే ఇలా వచ్చేసింది.
ఎస్ అవును,
బట్ ఈసారి వెరైటీ ఏంటంటే బుట్టీస్ కూడా వచ్చేసి జరీ కూడా సెంటర్ లైన్ లో వచ్చింది.
ఎస్, జరీ సెంటర్ లైన్స్ వచ్చింది, బూటీస్ కూడా వచ్చేస్తాయి. సో టోటల్ శారీ బూటింగ్ అనమాట.
భలే ఉంది శారీ మాత్రం అసలు.
ఫ్యాబ్రిక్ చూడండి, బాగా లుకింగ్ కూడా చాలా ఎక్సలెంట్, కలర్స్ కూడా చాలా చాలా బాగుంటాయి అక్క ఇందులో.
SUNITA DHARUR YouTube channel చూసి వాళ్ళకి మాత్రమే ఈ డిజైన్స్ తొందరగా లాంచింగ్ అండ్ తీసుకోవడం మీకు చాలా లాభాలు.
Yes
దీంట్లో మళ్ళీ మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది క్వాలిటీ తగ్గుతది రాను రాను.
yes
చాలా మంది ఇప్పుడు ఇంత pure quality ఉంటది కదా, తర్వాత కాలంలో ఇవి క్వాలిటీ తగ్గిస్తే ఓ సేమ్ డిజైన్ వస్తుంది.
yes yes models quality అనేది తగ్గిపోయి సేమ్ డిజైన్ వస్తుంది. ఎస్,
అప్పుడు జార్జెట్ మీద కూడా రావచ్చు అది.
<laughs> ఇది కూడా జార్జెట్, సారీ బ్రష్ ప్రింట్ అక్క.
అప్పుడు ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నారు కదా, ప్రైస్ మినిమం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ ఏ ప్రైస్ లో చూపిస్తున్నారు?
ఇప్పుడు నేను ఈ రోజు ఈ వీడియో వచ్చేసి మాత్రం మీకు 450 నుంచి 850, 800, 900 వరకు చూపిస్తున్నాను.
ఓకే, 450 రూపాయల నుంచి.
ఎందుకు అంటే 450 నుంచి. ఎందుకు అంటే మీకు క్వాలిటీ వైజ్ వస్తాయి ఇందులో.
ఓకే
మీకు ఇందులో ఇంకా అదే డిజైన్ లో ఇంకా లో ప్రైస్ లో కావాలన్నా కూడా లో ప్రైస్ లో కూడా అవైలబుల్ గా ఉంటాయి అన్నమాట.
ఓకే, ఈ వల్ల టోటల్ గా నేను చెప్తున్నా, అమ్ముకున్న వాళ్ళకి మాత్రం ఇవి మంచి పైసలు ఇచ్చేసారు.
ఎస్ అక్క, చూడండి, ఇది మొత్తం బ్రష్ ప్రింట్ అక్క, బ్రష్ ప్రింట్ టైప్ వస్తుంది.
ఒక బ్రష్ ప్రింట్ అంటారంట చూడండి ఇది.
చూడండి ఫ్యాబ్రిక్ టోటల్ చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది.
ఓకే
వీవింగ్ జరీ బార్డర్ వస్తుంది మీకు. ఇలా 3D border అంటే పైన అనేది 2 కలర్స్ 3 కలర్స్ కాంబినేషన్ తో ఉంటుంది. మళ్ళీ ప్రింటెడ్ కూడా డిజిటల్ ప్రింట్ వచ్చేస్తుంది అనమాట. ఇది వచ్చి ఇలా వస్తుంది అనమాట.
ఓకే, చూడండి ఎలా ఉందో చూడొచ్చు. బా ఎంత మస్తుంది కదా అసలుకి డిజైన్ కూడా చాలా.
దీనికి బ్లౌజ్ డిజిటల్ ప్రింట్ లో.
మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా. ఓకే, బ్లౌజ్ కూడా బాగుంది. బట్ శారీ లెంత్ వచ్చేసి 630.
ఎస్, 630 కట్ ప్లస్ ఉంటుంది కానీ మీకు తక్కువ అయితే ఉండదు అక్క,
ఓకే ఓకే, 630 కట్ ప్లస్ ఉంటుందంట కానీ తక్కువ ఏమి ఉండదంట.
తక్కువ అయితే ఉండదు.
చూడండి మళ్ళీ మనకి ఎలిఫెంట్ అనేది బార్డర్ వచ్చేసింది.
చూడండి చూడండి ఎలిఫెంట్ బోర్డర్స్ అంటే ఇందులో ఫస్ట్ సింగిల్ ఎలిఫెంట్ వచ్చేది, ఇప్పుడు డబుల్ ఎలిఫెంట్ అనమాట.
ఇదైతే మనకు
సో
<laughs> తల్లి పిల్ల,
ఎస్, అలాగే చూడండి, అంటే మీ బిజినెస్ ఇంతతో స్టార్ట్ చేసి ఇంత అవ్వాలనేసి మాకు అమ్మాయి యొక్క కోరిక అన్నమాట.
తల్లి పిల్ల. ఓకే చూడండి, చిన్నగా స్టార్ట్ చేసి పెద్దగా కావాలని కోరిక.
మీ బిజినెస్ అనేది ఇంత చిన్న ఎలిఫెంట్ తో స్టార్ట్ చేయాలి, ఇంత పెద్దగా ఎలిఫెంట్ ఎలా అవుతుందో మీ బిజినెస్ కూడా చిన్నతో పాటు పెద్దగా అవ్వాలనేది మా కోరిక అన్నమాట.
చాలా బాగుంది.
చూడండి సేమ్ అన్న టోటల్ అక్క, మొత్తం ఎలిఫెంట్స్ వస్తుంది శారీ మొత్తం చాలా స్మూత్ గా ఉంటుంది, ఫ్యాబ్రిక్ చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది.
సెంటర్ కూడా ఎలిఫెంట్ మొత్తం టోటల్. క్లాత్ మాత్రం చాలా బాగుంది, చాలా స్మూత్, ఫ్యాబ్రిక్ సూపర్ ఉంది.
మనం ఎలా మలుచుకుంటే అలా ఈ శారీ ఇప్పుడు ఈ రోజు ఈ వీడియో చూపించే ప్రతి ఒక్క ఐటమ్ కూడా మీకు ఎలా మలుచుకుంటే అలా వస్తుంది అక్క.
అవును, ఇది అమ్ముకునే తొలకు చూడండి ఫ్రెండ్స్, పైసలు బాగా పండించే పంట బాగా పండిస్తారంటారు కదా, పైసలు ఇచ్చే చీరలు వల్ల.
శారీకి పర్ఫెక్ట్ గా ఉంటుంది, ఫ్యాన్సీ అండ్ పార్టీ వేర్. ఎస్,
<laughs> నెక్స్ట్ ఇంకోటి కూడా మనకి లాంచింగ్ ఇక చూద్దాం.
ఇది చూడండి, ఇది వచ్చేసి చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది అక్క. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్నెస్ గా ఉంటుంది, సిల్క్ బేసిక్ పైన ఉంటుంది, కానీ 3 కలర్స్ అవైలబుల్.
ఓకే, ఇది సిల్క్ అంటే జార్జెట్.
జార్జెట్ పైన జార్జెట్ వస్తుంది, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది.
ఓకే, జార్జెట్, అదే జార్జెట్ ఉంది
శారీ కూడా లుకింగ్ కట్టుకుంటే కూడా చాలా బాగుంటదండి శారీ.
చూడండి.
ఇది రాగానే
జార్జెట్ మనకు బయట 1700, 2000, 2500 అమ్ముతున్నారు. ఇది ఒక ఈ డిజైన్ కూడా కాదు, వేరే డిజైన్, మళ్ళా నార్మల్ డిజైన్.
అవునండి, ఈ డిజైన్ కాదు, వేరే నార్మల్ డిజైన్ లో
ఈ డిజైన్ అయితే మీ కాడికి వచ్చిందంటే 2500 చెప్పిన మీరు ఆశ్చర్యపోతారు లేదు.
ఈజీగా సేల్ అయిపోతుంది అక్క. చాలా చాలా బాగున్నాయి చూడండి, ఎక్సలెంట్
ఈ డిజైన్, ఈ క్లాత్ ఫ్యాబ్రిక్ కూడా హైలైట్.
ఫ్యాబ్రిక్ అయినా కలర్ కూడా షిబోరి ప్రింట్ అయిపోతుంది అనమాట మీకు ఇందులో. అండ్ వీటికి లట్కన్స్ కూడా ఆల్రెడీ మీకు స్టిచ్ చేసి వస్తుంది.
ఓకే,
మీకు బ్లౌజ్ కూడా మీకు సెల్ఫీ రాదనమాట, మీకు ఆపోజిట్ వస్తుంది చూడండి. బార్డర్ ఏదైతే కలర్ వస్తుందో మీకు అలా వచ్చేస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది.
ఓ డిఫరెంట్ వచ్చింది అసలు. టోటల్ ఎలిఫెంట్స్ ఇది కూడా, ఏనుగులు.
ఎస్,
నెక్స్ట్ వచ్చేసి చూసేసేయండి మీరు ఎంత సూపర్ గా ఉన్నాయి. ఇది కూడా మనకు.
ఇది వచ్చేసి క్రష్ అక్క. క్రష్ పైన మనకి డిజిటల్ ప్రింట్ బార్డర్ వచ్చేస్తుంది.
ఓకే
ఇది వరకు మనకు గ్యాప్ బార్డర్ లో డిజిటల్ ప్రింట్ వచ్చేది కదా, ఇప్పుడు మనకు అలా రాకుండా ఇప్పుడు వచ్చేసి మనకు గ్యాప్ బార్డర్ లేకుండా మధ్యలో మీకు జరీ బార్డర్ వచ్చేసి దాని తర్వాత మీకు ఇది వచ్చేసింది.
ఓకే
ఇందులో ఏవైతే ఫ్లవర్స్ ఎక్కువగా కలర్స్ కనిపిస్తుందో అదే కలర్స్ మీకు బ్లౌజ్ గా వచ్చేస్తుంది అనమాట.
ఓకే, బ్లౌజ్ కూడా వచ్చేసింది.
చూడండి ఇలా.
లైట్ వెయిట్.
ఎస్,
ఇవల్ల మీరు గుర్తు పెట్టుకోవాల్సింది, ఇవల్ల బాక్సుల్లో పెట్టి హోల్సేలర్స్ వచ్చి దసరా పండగ కంబేటి ఇప్పుడే రిలీజ్ అసలుకి nimavari silk Mills నుంచి.
okay. ఇది వచ్చేసి పిచ్వాయి ప్రింట్ అక్క. పిచ్వాయి ప్రింట్ లో మొత్తం మీకు ఆల్రెడీ ఫస్ట్ పిచ్వాయి ప్రింట్ లో మీకు బార్డర్ మొత్తం జరీ వీవింగ్ వచ్చేసి ఉండేది.
ఓకే,
బట్ ఈసారి ఎలా అంటే మనకు ఓన్లీ పిచ్వాయి మాత్రమే వస్తుంది వీవింగ్. ఇదంతా టోటల్లీ జరీ వీవింగ్, ప్రింటెడ్ అయితే కాదు. అంతేకాకుండా ఈ శారీ టోటల్ లో కూడా మధ్య మధ్యలో మొత్తం బూటీస్ అనేది అవైలబుల్ గా ఉన్నాయండి.
మీరు ఫ్రెండ్స్ మీరు చూస్తున్న దీంట్లో బుట్టాస్ కూడా వచ్చేసినాయి మనకు, మంచిగా వచ్చేసినాయి అసలు.
ఏమనండి
చాలా చాలా.
అక్క. మళ్ళీ దీనిపైన వచ్చేసి మీకు ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ అన్నమాట.
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది.
బ్లౌజ్ కూడా టోటల్ బుట్టీస్ వస్తాయి అన్నమాట. మీకు 1 మీటర్ ఉంటుంది అక్క ఖచ్చితంగా.
ఓకే, బ్లౌజ్ కూడా బాగుంది మనకు మంచిగా. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం.
ఇది వచ్చేసి క్రష్ పైన ఉంటుంది అక్క, టోటలీ క్రష్.
ఇది కూడా క్రష్.
ఎస్, ఇది టోటల్ క్రష్ వస్తుంది శారీ మొత్తము.
ఓకే
మీకు చూడంగానే తెలిసిపోతుంది, చూస్తూనే తెలిసిపో ఇది క్రష్ ఐటమ్ అనేసి అంత ఉంటుంది. క్వాలిటీ బాగుంటుంది అండ్ కలర్ ఆప్షన్స్ కూడా చాలా బాగున్నదండి ఇందులో. మీకు శారీ కూడా చూడండి, దీని కలంకారీ ప్రింట్ అనేది ఇచ్చేసారు. మీకు బ్లౌజ్ వచ్చేసి మీకు కాంట్రాస్ట్ వస్తుంది అనమాట.
ఓకే
పళ్ళు ఏదైతే వస్తుందో అదే మీకు బ్లౌజ్ అనేది అవైలబుల్ గా ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనము.
చూడండి, ఇది వచ్చేసి ఎలిఫెంట్ అండ్ పీకాక్స్ తోటి గ్యాప్ బోర్డర్ లో వస్తుంది. ఇప్పుడు ఈ గ్యాప్ బోర్డర్ అనేది మనకి చాలా చాలా ట్రెండింగ్ ఐటమ్ లో నడుస్తుంది. అంటే గ్యాప్ బోర్డర్ అంటే ఈడ వచ్చేసి ఈడ వచ్చేసి మధ్యలో అది కాదు, ఇది గ్యాప్ బోర్డర్ లో పైన కింద వీవింగ్ వచ్చేసి మధ్యలో ఎలిఫెంట్ అండ్ పికాక్స్ ఇచ్చారనమాట. లోపల శారీలో కూడా మొత్తం టోటల్లీ లైనింగ్స్ అండి. ఇది మొత్తం థ్రెడ్ వీవింగ్ కాదు, జరీ లైన్స్ అంటే శారీతో పాటే వీవింగ్ అయిపోయి ఉంటుంది అనమాట.
ఓకే, లైనింగ్స్ అంటే కూడా జెరీ లైన్స్ ఇవి.
ఇది చూడండి, ఇది వచ్చేసి మీకు పళ్ళు కూడా 1 మీటర్ అలా వస్తుంది.
బా బాగుంది.
పళ్ళు ఏ కలర్ అయితే వస్తుందో మీకు బ్లౌజ్ కూడా అదే కలర్ వచ్చేసింది.
మనకు బ్లౌజ్ కూడా అదే కలర్ ఇచ్చిండ్రు.
టోటల్ శారీ కూడా అందులో బ్లౌజ్ లో కూడా మీకు వీవింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది.
వావ్, శారీ మాత్రం సూపర్ గా ఉంది.
టోటల్ లైన్స్ ఇంకా ఇవైతే సేమ్ ఇది పట్టు శారీ లాగానే ఉంటుందండి. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ గా ఉంటుంది. షిఫాన్ జార్జెట్ అనమాట ఇది.
ఓకే
ఫ్యాబ్రిక్ కూడా total weaving and triple colours వస్తాయి. మధ్యలో ఈ ప్రింటెడ్ ఏమి పోదనమాట. బట్ ఈ కింద కనిపించేటివన్నీ జరీ వీవింగ్ అనమాట.
ఓకే,
మంచి క్వాలిటీ అంటే క్వాలిటీ వైజ్ జరీ వీవింగ్ వస్తుంది. ఒకటి రెండు పిండంగానే బ్లాక్ అవడము అన్నది ఏమి ఉండదు. మీరు ఎన్ని టైం ఎన్నిసార్లు పిండండి, హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు, వాషింగ్ మిషన్ లో కూడా వేసేసుకోవచ్చు.
ఈ క్లాత్ మాత్రం చాలా బాగుంది.
అంటే స్మూత్ గా ఉంటుంది.
క్లాత్ పేరు ఏంటి అసలు?
ఫ్యాబ్రిక్ వచ్చేసి షిఫాన్ బేసిక్ పైన ఉంటుంది అక్క.
Okay okay okay.
heavy chiffon, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది.
But crush లేదే షిఫాన్ అయినా.
షిఫాన్ లో క్రష్ రాదు సకం. మామూలు మార్బల్ దాని తర్వాత వచ్చే మన డైలీ వేర్ క్రష్ దా షిఫాన్ లో మీకు కొద్ది కనిపిస్తుంది.
ఓకే
అది ఫినిషింగ్ ఎంత హెవీ ఫినిషింగ్ లో వెళ్ళిపోతే కొద్దీ అంత క్రష్ అనేది తగ్గిపోతా ఉంటది అనమాట. అది
ఓకే. చూడండి, మనకు తెలియనే తెలియదు షిఫాన్ అంటే. నేను ఎన్ని రోజులు ఊకా ముడతలు ముడతలు వచ్చి
<laughs> ఇది వచ్చేసి చూడండి అక్క, ఇది చాలా బాగుంటుంది.
అనుకుంటుంటే అది.
Raw silk Digital light colours అన్నమాట.
okay.
ఇందులో చాలా లైట్ కలర్స్ ఉంటాయి, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. శారీ కట్టుకుంటే లుకింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట.
రా సిల్క్ అంటేనే మీ అందరు తెలుసు, మంచి మస్తు ఉంటది ఫ్యాబ్రిక్ అసలుకి.
చాలా బాగుంటది. అవునక్క, ఫ్యాబ్రిక్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి మీకు
దీంట్లో మినిమం ఎన్ని డిజైన్స్ ఉన్నాయి మీ దగ్గర ఇప్పుడు?
ఇందులో వచ్చేసి కలర్స్ చాలా ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయండి. మీకు నేను మీరు వీడియోలో సారీ మీరు వాట్సాప్ లో మెసేజ్ చేశారనుకోండి, మేము మోర్ ఆఫ్ డిజైన్స్ అనేది మీకు వాట్సాప్ చేస్తాను.
ఈ డిజైన్సే కాదు, మళ్ళీ చెప్తున్నా, ఇవే డిజైన్స్ కాదు, చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఇంకా చాలా ఉన్నాయి,
కానీ ఒక్క వీడియోలో మనం ఒక ఫ్యాక్టరీని చూపించాలంటే అది మన తరం కూడా కాదు.
కష్టం అవుతుంది అక్క. ఇందులో చూపిస్తానికి మనకి టైం సరిపోదు.
నెక్స్ట్ వచ్చేసి
ఇంకా మనం అవన్నీ చూపించాలంటే మనకి ఇంకా రోజుగా 10 రోజులు అయినా కూడా మనం ఒక్కొక్క శారీ ఓపెన్ చేసి చూపించలేము. కాకపోతే అందులో కొన్ని డిజైన్స్ కొత్తగా ఏవైతే వచ్చేస్తున్నాయో అవన్నీ అందులో కొన్ని కొన్ని డిజైన్స్ మీకు సెలెక్షన్ చేసి చూపిస్తున్నాను అనమాట.
చూడే అవి మాత్రమే చూపించు అంతే.
మహేశ్వరి సిల్క్ లో మనకి చాలా, మీకు ఆల్రెడీ ఫస్ట్ స్టార్టింగ్ లో కూడా చెప్పాను మహేశ్వరి.
కానీ చాలా మందికి మహేశ్వర్ సిల్క్ అంటే గుర్తుపెట్టుకుని ఇది మనకు సిల్క్ కాదు, మంచి ఫ్యాన్సీ క్లాత్ ఇది.
మళ్ళీ ఎస్
మనకి పేరు వచ్చింది దీని సిల్క్ అని, కానీ షైనబుల్ ఉండదు, చాలా క్లాసీగా ఉంటది.
ఎస్ సింపుల్ గా ఉంటుంది. ఎస్ అక్క,
ఇది జరీ మళ్ళీ చూడండి ఎంత సూపర్ ఉంది అసలుకి, మస్తు.
వీవింగ్ వస్తుంది అక్క. ఇందులో ఈ ఒక వీవింగ్ బట్టి మహేశ్వరి సిల్క్ లో ప్రైస్ అనేది ఎక్కువ తక్కువ అనేది ఉంటుంది అనమాట.
ఎక్కువ తక్కువ వస్తుంది.
ఇంకా చూడండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి.
ఓకే చూడండి మనకు దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేసింది.
ఇది చూసండి, చాలా ఎక్సలెంట్ గా.
కానీ శారీ కూడా చాలా అందంగా ఉంది అసలుకి.
ఎస్, ఇది కూడా, ఇది ఒకటి, ఇది చాలా బాగుంటుంది అక్క ఫ్యాబ్రిక్.
నెక్స్ట్ ఇంకోటి కూడా చూస్తున్నా. ఓకే
ఇది వచ్చేసి సిల్క్ బేసిక్ పైన ఉంటుంది, డోలా సిల్క్ లాగా వస్తుంది. బట్ దీంట్లో జరి వీవింగ్ అనేది మీకు ఎలా అంటే స్టెప్ స్టెప్ లాగా కనిపిస్తుంది అనమాట.
ఓకే.
మనం చూస్తుంటే కూడా తెలుస్తుంది.
ఇంతకు ముడుపు మనం డోలో చూసినాం కదా, అదే మోడల్ లోనే flower pattern change అయింది.
సేమ్ flower pattern change అనమాట, డిఫరెంట్. అండ్ బార్డర్ కూడా మీకు చెక్స్ టైప్ వచ్చేసి అందులో జింకలు వస్తాయి అనమాట. ఇందులో డిఫరెంట్ గా చూడండి, కింద ఒకటి వచ్చేసింది, పైన కూడా మీకు డిఫరెంట్ గా వచ్చేసింది.
ఓకే ఓకే. పైన చెక్స్ వచ్చేసింది అంతే.
ఎస్ ఎస్, చాలా బాగుంటుంది లుకింగ్ కూడా, పట్టు శారీ లాగా.
దీని బ్లౌజ్ కూడా చూస్తే ఇదిలా ఉంది మళ్ళీ మనకు.
ఎస్ ఎస్, ఇది చూడండి, ఇది కూడా మహేశ్వర్ లో కొంచెం హెవీ ప్రైస్ అక్క, కానీ చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్.
ఇది మహేశ్వరే, ఇది కూడా. ఓకే
అండ్ ప్రింటెడ్ కొంచెం డిఫరెంట్ అనమాట. ఎలా అంటే మనం సింగిల్ బార్డర్ లో చూసాం కదా మహేశ్వరి, ఇందులో డబల్ బార్డర్ అంటే ఎలా డబల్ బార్డర్ అవుతుంది అని అంటే మీకు ఇక్కడ వీవింగ్ వస్తుంది, జరీవింగ్ ఒరిజినల్ క్వాలిటీ.
ఓకే.
అండ్ ఇక్కడ డిజిటల్ ప్రింట్ వస్తుంది, పిచ్వాయి ప్రింట్ లాగా. మళ్ళీ దీని పైన మళ్ళీ మీకు కలంకారీ ప్రింట్ వస్తుంది.
అవును. ఓకే.
చూడండి ఒక్క శారీలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో.
దీని అవునాపా, మస్తు అసలు సూపర్ సూపర్ ఉంది ఇది.
ఇది వచ్చేసి కలంకారీ ప్రింట్ అనమాట.
పళ్ళు కూడా దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది.
ఇలా వచ్చేస్తుంది.
మళ్ళీ మనకు నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం. బట్ మీ దగ్గర తీసుకోవాలంటే మినిమం బడ్జెట్ ఎంత ఉండాలి?
ఇవి వచ్చేసి మినిమం 15,000 ఆర్డర్ పెట్టుకోవాలక్క.
మినిమం 15,000.
15,000 ఆర్డర్ పెట్టుకున్నట్లయితేనే మీకు ట్రాన్స్పోర్ట్ అనేది మేము వేయగలుగుతాము.
ఓకే.
మీకు ఇందులో మీకు సిఓడి ఆప్షన్ కూడా అవైలబుల్ గా ఉంది. సో సిఓడి అంటే ఫుల్ సిఓడి రాదండి.
ఓకే.
30% అడ్వాన్స్ పేమెంట్ మాత్రం ఖచ్చితంగా కట్టాలండి. మీరు 30% పేమెంట్ కట్టినట్లయితేనే మీ యొక్క పార్సల్ అనేది డిస్పాచ్ అవుతుంది.
ఓకే.
మిగతా అమౌంట్ అనేది మీ ఊరి ట్రాన్స్పోర్ట్ వచ్చిన తర్వాత పే చేయొచ్చు. డోర్ డెలివరీ అయితే కాదు, మీకు దగ్గర పట్ల ఉన్న ట్రాన్స్పోర్ట్ కి మేము వేస్తాము, మీరు అక్కడికి వెళ్ళి తీసేసుకోవచ్చు అనమాట. ఖచ్చితంగా పికప్ మీరే చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే. ఓకే.
ఒకవేళ మాకు డోర్ డెలివరీ కావాలి అనుకుంటే మాత్రం కొరియర్ చార్జెస్ అనేది కొంచెం ఎక్కువగా పడతాయి అనమాట.
ఓకే. చూడండి మనకు నెక్స్ట్ శారీ వచ్చేసి మనం ఎన్ని శారీస్ మనం మాట్లాడుకుంటేనే తీసేసినాము.
చూడండి. ఎస్ ఎస్
చూడండి ఎలా ఉందో చూడొచ్చు. దీన్ని కూడా చాలా చాలా యూనిక్ గా ఉన్నాయి. ప్రతి క్లాత్ మీకు ఫ్యాబ్రిక్ కూడా 100% బ్రాండెడ్ వే ఉన్నాయి.
ఎగ్జాక్ట్,
మీకు ఇవే బాక్సులు పెట్టి చాలా త్రిబుల్ రేట్ అమ్ముతారు. మీరు డబల్ అమ్ముకున్న పైసలు వస్తాయి ఇవి.
అవును.
చాలా తక్కువ బడ్జెట్ లోనే 450 రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్ మళ్ళీ దీంట్లో.
ఎస్,
బట్ వాళ్ళ దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉందో అడిగేద్దాం. స్టార్టింగ్ ప్రైస్ మీ దగ్గర?
మన దగ్గర స్టార్టింగ్ వచ్చేసి 165 నుంచి అక్క.
ఓకే.
మీరు ఎందుకు అంటే 80లో కూడా ఉన్నాయి, బట్ అది వితౌట్ బ్లౌజ్ వస్తుందండి, మిస్ప్రింట్ అలా వస్తుంది.
ఓకే.
సో నేను చాలా మందికి అడ్వైజ్ అయితే చెయ్యను.
ఓకే.
కావాలంటే ఒకవేళ మీరు నన్ను ఫోర్స్ చేస్తే తీసుకోవచ్చు, నేను ఎలాంటి అభ్యంతరం లేదు. బట్ బెనిఫిట్ అనేది మీకు అందులో కన్నా 165 నుంచి పెట్టుకుంటే మీకు కస్టమర్స్ పెరుగుతూ ఉంటారు, మీకు బెనిఫిట్ పెరుగుతుంది. ఎందుకంటే విత్ బ్లౌజ్ వస్తుంది, 6 మీటర్ల కరెక్ట్ ఖచ్చితంగా మీకు 165 రూపాయల చీరలో ఉంటుంది.
Okay.
మళ్ళీ సెమీ జార్జెట్ వస్తుంది అనమాట, అంటే మెత్తటి క్లాత్ ఉంటుంది, మీకు సిల్క్ బేసిక్ పైన రాదనమాట.
Okay. Okay.
So మన దగ్గర డైలీ వేర్ లో georgette, weightless, crepe silk, మా మోడల్ సిల్క్ ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి మీకు. మనకు మోడల్ సిల్క్ కూడా ఉన్నాయి మన దగ్గర. లో ప్రైస్ నుంచి హెవీ ప్రైస్ వరకు కూడా ఉన్నాయి. ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్ లో మన దగ్గర low price, middle price, heavy price ఇలా 3 prices లో ఉన్నాయి.
Okay.
ఎందుకంటే కొంతమంది పల్లెటూరులో ఉంటారు, కొంతమంది మండలాల్లో ఉంటారు, కొంతమంది సిటీలలో పెద్ద పెద్ద షోరూమ్లలో ఉంటారు. సో ఎవరికి ఏ విధంగా చాయిసెస్ కావాలని కూడా ఆ విధంగా మీరు చేసేసుకోవచ్చు. స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అయినా పర్లేదు.
Okay.
ఒకవేళ ఫోన్ నేను లిఫ్ట్ చేయలేనట్లయితే మీరు మెసేజ్ చేయండి, నాకు ఈ అలాంటి శారీస్ కావాలి అక్క అని మీరు మెసేజ్ చేసిన చాలండి. ఒకవేళ ఇందులో ఉన్న డిజైన్సే కావాలి అనుకుంటే ఇవి స్క్రీన్ షాట్ తీసి నాకు ప్రైస్ చెప్పండి, నేను పెడతాను. ఒకవేళ అక్క ఫొటోస్ ద్వారానే కాదు, వీడియో కాల్ లో మేము చూసి సెలెక్షన్ చేసుకుంటాం అని కూడా కొంతమందికి టైం ఉందనుకోండి, మీరు వీడియో కాల్ లో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు.
ఓకే, వీడియో కాల్ కూడా మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు.
ఎస్
లైవ్ లో మీ ఊర్లో ఉండి మీరు మిస్ చేసుకోవద్దండి. ఇంకా దసరా పండగ సీజన్ మీ చెంతకి మీకే ఫస్ట్ క్వాలిటీ రిలీజ్ అయినప్పుడు ఫస్ట్ బెస్ట్ ఉంటుంది, మీ అందరికి తెలిసే తెలుసు.
ఎస్ అక్క, ఎగ్జాక్ట్లీ
ఈ మిస్ కారని నేను అనుకుంటున్నాను. ఓకేనా friends, thank you so much Sujatha గారు.
exactly అక్క, thank you very much అక్క.
అసలు నిజంగా డిజైన్స్ మాత్రం కళ్ళు జబర్దస్త్ అనిపించింది, తక్కువ బడ్జెట్ లో కూడా నాకు అనిపించింది.
ఎస్ అక్క, అక్క, చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి అక్క. ఇవే కాదు, ఇంకా ఇంకా చాలా చాలా జిమ్మిచూ, టిష్యూ, పట్టు ఇవి అలా అన్ని అడుగుతూ ఉంటారు కదా, ఆల్మోస్ట్ అన్ని ఉన్నాయి. కుర్తీస్ ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి, పెట్టి కోట్స్ ఉన్నాయి, ఫాల్స్ ఉన్నాయి. ఒక్కటే చెట్టు కింద అన్ని దొరుకుతాయి. మీకు ఏది కావాలంటే మీరు అది తీసేసుకోవచ్చు.
ఓకే.
మళ్ళీ ఒక డౌట్ వచ్చి అన్ని 15-15 వేలు తీసుకోవాలని అలా కూడా ఏం లేదు. అన్ని డిజైన్స్ అన్ని కలిపి కూడా మీరు 15,000 20,000 సరుకు తీసేసుకోవచ్చు అనమాట.
ఓకే.
మీకు ఏ విధంగా పాసిబుల్ అవుతే నేను ఆ విధంగా మీకు హెల్ప్ చేస్తాను. మీ పార్సల్ మీరు పేమెంట్ చేసిన కానీ మీ పార్సల్ వచ్చేంత వరకు రెస్పాన్సిబిలిటీ నాదే అండి.
ఓకే.
మీరు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. నా పైసా ఎక్కడికి పోతుందో, ఏడబోయిందో ఏడబోయిందో అని అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. మీ పైసా నా పైసలాగానే చూసుకుంటాను, నాది మీదనే అనుకొని పంపిస్తాను.
ఓకే, వింటున్నారు కదా ఫ్రెండ్స్, ఇక మిస్ చేసుకోవద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ అని చేయండి, వాట్సాప్ లో హాయ్ అన్న పెట్టండి, వీడియో కాల్ అన్నా చేసుకోండి. మీకు ఆప్షన్ ఏదైనా కానీ వీళ్ళు మీ ఇంకా ఇక్కడ నుంచి చీరలు మాత్రం మీ సొంతం, మిస్ చేసుకోరని నేను అనుకుంటున్నాను. Thank you so much.
Okay, thank you అక్క, thank you very much.